Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాసరెడ్డి. చిక్కుల్లో రాజమౌళి ఎందుకు చిక్కుల్లో పడ్డారు? ఆయన డైరెక్టర్ కదా, మరి ఆయనకేంటి చిక్కుల్లో అనే దానికి సంబంధించి కూడా మనం చూసినట్లయితే సినీ దర్శకుడు SS రాజమౌళి ఆయన పైన రాష్ట్రీయ వానర సేవా సంఘ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇటీవల వారణాసి చిత్ర ప్రచార కార్యక్రమంలో కూడా హనుమంతుడి పైన రాజమౌళి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు హిందువులను వారి యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయని కూడా సరూర్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రాజమౌళి పైన కేసు నమోదు చేసుకుని భవిష్యత్తులో ఎవరు కూడా హిందూ దేవుల పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకుండా ఉండేలా కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా రాష్ట్రీయ వానర సేనా సంఘ సభ్యులు పోలీసులను కోరారు. ఆర్ఎఫ్సిలో జరిగినటువంటి గ్లోబల్ ఈవెంట్ ఏదైతే ఉందో సాంకేతిక సభ్యులు సమస్యలు తలెత్తడంతో రాజమౌళి కొంత అసహనం వ్యక్తం చేశారు. అయితే ఈ అసహనం హనుమంతుడి పైన వ్యక్తం చేయడంతో అక్కడ కొన్ని టెక్నికల్గా సమస్య రావడంతో రాజమౌళి గారు కొంత అసహనాన్ని వ్యక్తం చేశారు. ఆ అసహనం హనుమంతుడి పైన వ్యక్తం చేయడంతో హనుమన్ భక్తులు ఎవరైతే ఉన్నారో రాజమౌళి పైన మండిపడుతున్నారు. తనకు దేవుడి పైన పెద్దగా నమ్మకం లేదని తన తండ్రి మాట్లాడుతూ హనుమ వెనకాల ఉంటాడని, గుండె తట్టి నడిపిస్తాడని చెప్పాడని, తనకు వెంటనే కోపం వచ్చిందని, ఇదేనా నడిపించేదని రాజమౌళి వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపైన హనుమాన్ భక్తులు తీవ్రంగా మండిపడుతున్నారు. మానవ తప్పిదాలకు దేవుడికి నిందించడం ఏంటనేసి కూడా రాజమౌళిని నిలదీశారు. ఇక మహేష్ బాబు హీరోగా రాజమౌళి తెరకెక్కిస్తున్నటువంటి pan world Bali adventure movie title announce చేసిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అంటే గ్లోబ్ ట్రాటర్ పేరుతో కూడా ఆర్ఎఫ్సిలో గ్రాండ్ ఈవెంట్ని కూడా నిర్వహించినటువంటి రాజమౌళి టీం ఈ వేదిక పైన వారణాసి అనే టైటిల్ను కూడా రివీల్ చేయడంతో పాటుగా మహేష్ బాబు ఫస్ట్ లుక్ కూడా వారణాసి టు the world పేరుతో కూడా వీడియోను కూడా విడుదల చేశారు. యుగాలు ఖండాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి విజువల్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో సాగినటువంటి ఈ వీడియో చివరిలో కూడా వారణాసి బ్యాక్డ్రాప్లో చేతిలో త్రిశూలం పట్టుకొని ఎద్దుపై వస్తున్నటువంటి మహేష్ బాబు లుక్ ఇక్కడ ఇంప్రెస్ చేసింది. అలాగే వేదిక పైన కూడా ఎద్దు బొమ్మ పైన కూర్చొని మహేష్ బాబు ఎంట్రీ ఇవ్వడం ఈవెంట్కు ఒక హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వ్యాఖ్యల పైన కూడా ఆయన దేవుడి పైన నమ్మకం లేదు అని చెప్పడం సహజం. కాకపోతే ఇక్కడ అవమానించినట్టుగా కూడా, అంటే మానవ తప్పిదాలను కూడా దేవుడి పైన ఆపాదించడం దేవుడిపైన నీకు పెద్దగా నమ్మకం లేకపోతే అది వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయం. కానీ ఇట్లా ఆపాదించడం ఆయన పైన ఇప్పుడు హిందూ సంఘాలు అనేకం ఆయన పైన మండిపడుతున్నాయి. మరి ఎన్ని కేసులు నమోదవుతాయని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితి ఉంది. మరి దీనిపైన రాజమౌళి గారు ఏమైనా క్షమాపణలు చెప్తారా లేదా ఈ కేసుకు హాజరవుతారా అనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.